సూర్యాస్తమయం నిరీక్షణ శీర్షిక. రోజంతా ప్రచండ వేగముతో రథాన్ని పరుగులు పెట్టించిన సూర్యుడు నెమ్మదిగా వేగాన్ని తగ్గించుకొని పడమటి కొండల వైపు అడుగులేస్తున్నాడు. విస్తారమైన వెలుగులో సమస్త కార్యాలు నిర్వహించిన లోకం తాను అలసిపోయానంటూ విశ్రాంతి కోసం గూటికి చేరుతున్నది. ఆలమందను అనుసరిస్తున్న గోధూళి నేల మీద కావి రంగు మేఘాలను ఆవిష్కరిస్తున్నది. పొలము పనులకెళ్ళిన తల్లులను, మేతకెళ్ళిన ఆవులను ఎప్పుడొస్తారని ఎదురు చూస్తున్న వత్సలు తమ కళ్ళను గుమ్మానికి వేలాడుగట్టాయి. పక్షి పిల్లలు కూడా తల్లిదండ్రుల లెక్కల చప్పుడు వినడం కోసం ఊపిరి బిగబట్టి ఎదురు చూస్తున్నాయి. క్రమముగా పడమటి కొండలో పానుపు మీద దిననాథుడు సేదతీరాడు. అతనికి ఏ అవాంతరాలు కలగకుండా సంధ్యాదేవి ఎర్రని తెరను అడ్డంగా కట్టింది. సరిగ్గా అప్పుడే అన్న విధి నిర్వహణ తాను అందిపుచ్చుకున్నట్లు చంద్రుడు ఆకాశ వీధిలో ప్రత్యక్షమయ్యాడు. పున్నమి రేయి పూర్తి అయి యవనములో వెలిగిపోతున్న నెలరాజును చూసేందుకు కలువలు పోటీ పడ్డాయి. మబ్బుల చాటు నుండి తారలు తొంగి తొంగి చూశాయి. అందరినీ తన వేయి చేతులతో హాయిగా పలకరిస్తూ ఆరే రాజు మరింత ఎత్తుకు ఎదిగిపోసాగాడు. భావం: ప్రబంధ పరమేశ్వరుగా పేరుగాంచిన ఎర్రన వర్ణనలకు ఆద్యుడనే విషయాన్ని రుజువు చేస్తున్నది ఈ వెన్నెల పాఠం. అడుగడుగునా కవిత్వానికి అద్దం పడుతున్న ఈ పాఠములో అర్థాలంకారాలు, శబ్దాలంకారాలు విరివిగా ఉన్నాయి. మొదటి పద్యంలోనే పద్మాన్ని సూర్యుని భార్యగా ఊహించి పాతివ్రత్య విశిష్టతను అద్భుతంగా చమత్కరించాడు. వెన్నెల వర్ణనలో ఇటువంటి ఉత్ప్రేక్షాలంకారం ఈ పాఠంలో చాలా చోట్ల సమర్థంగా ప్రయోగించాడు ఎర్రన. ఆకాశాన్ని రంగస్థలంగా, చుక్కలను పువ్వులుగా, రాత్రిని నర్తకిగా, మలిసంధ్య వెలుగును అడ్డు తెరగా ఉత్ప్రేక్షించాడు. చిక్కని చీకటి జగత్తంతా వ్యాపించిన తీరును కాటుక భరణిగా ఊహించాడు. వెన్నెల విష్ణుతల్పంగా ఉపమించి మనోహరంగా వర్ణించాడు. వెన్నెల వర్షాన్ని వివిధ సందర్భాలకు తగిన విధంగా అన్వయించి స్వభావోక్తితో పాటు అతిశయోక్తి అలంకారాన్ని కూడా అద్భుతంగా కళ్ళకు కట్టినట్టు వర్ణించాడు. చివరి వచనంలో వృత్యానుప్రాసను ఎంతో రసవత్తంగా ఆవిష్కరించాడు. అందులో రకార పునరావృత్తి మనసుకు హత్తుకుంటుంది. ఈ విధంగా వివిధ వర్ణనలు మనోహరంగా, అద్భుతంగా, సహజంగా, ఆకర్షణీయంగా వర్ణించినందువల్లనే సాహిత్యలోకం అతనికి ప్రబంధ పరమేశ్వరుడు అన్న బిరుదుతో సత్కరించింది. కవిత్వము గొప్పతనాన్ని గ్రహించాలన్నా, వర్ణన సౌందర్యాన్ని ఆస్వాదించాలన్నా అందుకు తగిన చిరునామా ఎర్రనని ఘంటాపథంగా చెప్పవచ్చు. Thank you.